హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియోలో మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా, మార్నింగ్ ఇక లేయడంతోనే ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం జీరా వాటర్ తాగేసి ఇంటి ముందు అది నీట్గా ఊడ్చేసి తడిబట్ట వేసేసి ముగ్గు అనేది పెట్టుకున్నానండి. ఇక కిచెన్లోకి వచ్చేసి ఆ టీ తాగుదాము అని చెప్పి టీ అయితే పెట్టుకుంటున్నాను. టీ తాగిన తర్వాత ఇక నా కోసం పిల్లల కోసం అలా బ్రేక్ఫాస్ట్ అయితే వేస్తూ ఉన్నాను. మా వారి కోసం అయితే మాత్రం నేను వంట అనేది చేసేసాను. వంట చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అనేది చేశాను. చేసిన తర్వాత నేను కిచెన్ అంతా కూడా ఈరోజు డీప్ క్లీన్ చేద్దాము అని చెప్పి అనుకున్నాను. సో ఇక వంట అయిపోయింది అనుకోండి, అవంతా కూడా తీసి డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టేసి వచ్చాను. ఎందుకంటే ఇలా క్లీన్ చేస్తున్నప్పుడు మొత్తం దుమ్ము అదంతా కూడా వస్తూ ఉంటుంది కదా, అందుకని కిచెన్లో ఉన్న ఐటమ్స్ ఏవైతే ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి కిచెన్ సర్దడం స్టార్ట్ చేశాను. ఇవేంటంటే మంత్లీ వన్స్ డీప్ క్లీన్ చేస్తూ ఉంటాను. టెన్ డేస్కి ఒకసారి అయితే అంటే క్లమ్జీగా అయిపోతూ ఉంటాయి కదా, పెట్టిన వస్తువు పెట్టిన దగ్గర ఉండదు, మనమే పెట్టుకుంటాము, అయినా కూడా హడావిడిలో ఉంటాము, ఒక స్పూన్ అటు ఇటు అవుతూ ఉంటుంది. అందుకని నేను టెన్ డేస్కి ఒకసారి నీట్గా సర్దుకొని మంత్లీ వన్స్ అయితే మాత్రం కిచెన్ ఎప్పుడూ డీప్ క్లీన్ అయితే చేసుకుంటాను. అదే ప్రాసెస్లో ఇప్పుడు కబోర్డ్స్ అన్నీ కూడా ఓపెన్ చేసేసి ఇలా కొలిన్ కొంచెం అప్లై చేసి తుడుస్తూ ఉన్నాను. చూసారు కదా ఇప్పుడు ఎంత నీట్గా ఉందో. ఆ ఫోర్ షీట్స్ మాత్రం నీట్గా ఉన్నాయి. చెయ్యంది చూడండి ఎంత క్లమ్జీగా దుమ్ముగా ఉందో. అందుకని ఇంకా తీసేసి నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా అన్నీ సర్ది పెట్టుకుంటున్నానండి నీట్గా. చూడ్డానికి ర్యాకు శుభ్రంగా ఉందనుకోండి, ప్రతి ఒక్క వస్తువు చాలా ఆర్గనైజ్డ్గా అనిపిస్తూ ఉంటుంది. లేకపోతే అటు ఇటు అయిపోతూ ఉంటాయి కదా, చూడ్డానికి కూడా బాగోదు. సో that నేను చాలా నీట్గా ఇలా సర్దేసుకుంటున్నాను. ఈ ర్యాక్స్లో కూడా వాడనివి ఒక సైడు, నేను రెగ్యులర్గా యూజ్ చేసేవి ఒక సైడ్ ఉన్నాయన్నమాట. అప్పుడు నాకు తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది కదా, అందుకని వేటి గరిటెలు వాటి దగ్గర, సపోజ్ పూరి అలాంటివి చేస్తూ ఉన్నప్పుడు గరిటెలు ఉంటాయి కదా, అవన్నీ కూడా వన్ సైడ్ పెట్టుకుంటున్నాను, వాడనివి అయితే ఇంకొక సైడ్ పెట్టుకుంటాను అనమాట. ఇవన్నీ చూసారా, ఇవన్నీ వాడనివి.
కొత్తవన్నీ వన్ సైడ్ ఇలా పెట్టుకుంటూ ఉన్నాను. ఇలా నీట్గా ర్యాక్స్ అంతా కూడా క్లీన్ చేసేసి సర్దేసుకుంటున్నాను కిచెన్ అయితే. కిచెను ఎప్పుడూ నీట్గా ఉండాలి అంటే ఇలా చేసుకోక మాత్రం తప్పదు. ఒకేసారి ఎక్కువ వర్క్ చేయాలంటే మన వల్ల అవ్వదు కాబట్టి ఇలా కొంచెం కొంచెము ఈరోజు నాకు ఎంతవరకు వీలైతే అంతవరకే క్లీనింగ్ అనేది పెట్టుకుంటాను. టైం లేకనో లేకపోతే ఇంకేదైనా వర్క్ ఉండుంటే గినక నేను ఆ వర్క్ని అంతటితో స్టాప్ చేసేసి నెక్స్ట్ డే మళ్ళీ స్టార్ట్ చేస్తాను చేయడం అనేది. మార్నింగ్ మార్నింగే క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశానండి. కొంచెం లేట్ అయిందనుకోండి, ఇప్పుడు సమ్మర్ కదా, కిచెన్లో ఉండి ఎక్కువసేపు వర్క్స్ అనేవి చేయలేం కాబట్టి మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేశాను. బ్రేక్ఫాస్ట్ అయిపోగానే క్లీనింగ్ అనేది పెట్టుకున్నాను కాబట్టి టైం అయితే నైన్ ఓ క్లాక్ అయింది అంతే. ఈరోజు నాకు ఎంతవరకు కుదిరితే అన్ని ర్యాక్స్ అయితే క్లీన్ చేద్దామని పెట్టుకున్నాను. కాకపోతే కబోర్డ్స్ అన్నీ కూడా లోపల క్లీన్ చేసేసి అన్నీ ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటున్నాను కదా, ర్యాక్స్ లోపల మాత్రమే క్లీన్ చేసుకొని నీట్గా ఆర్గనైజ్గా పెట్టుకుంటున్నాను. ఆ కబోర్డ్స్ బయటంతా కూడా కొలిన్ వేసి నెక్స్ట్ డే క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. చూసారు కదా, ఈ ర్యాక్లో కూడా నీట్గా షీట్స్ వేసుకున్నానండి. ఈ షీట్స్ ఏంటంటే ఆ పిల్లల బుక్స్కి కవర్ వేసుకుంటాం కదా, ఆ కవర్ని నేను యూజ్ చేస్తాను. చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కదా, చూడడానికి కూడా బాగా అనిపిస్తాయి అన్నమాట. పెద్దగా మురికి కూడా అవ్వవు. అలాగే చూసారు కదా, ఇంక ఇవన్నీ కూడా అలాగే క్లీన్ చేసుకున్నానండి నీట్గా. ఎప్పుడైనా సరుకులు నిండుకున్నాయనుకోండి, అప్పుడే తీసేసి బాటిల్స్ అన్నీ కూడా వాష్ చేసేసి ఎప్పటిదప్పుడే టిష్యూతో తుడిచేసి వాటిల్లో సరుకులు నింపుకుంటానన్నమాట. అందుకని ఇలా సర్దినప్పుడు ఆ పని ఒకటి అన్నీ తీసి వాష్ చేసేసి తుడిచిపెట్టే పని నాకు తగ్గుతుంది. ఇలా నీట్గా ర్యాక్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇందులో వేసిన షీట్ అయితే మాత్రం గ్రీన్ కలర్ది, డైనింగ్ టేబుల్ మీదకి మ్యాట్స్ యూజ్ చేస్తాం కదా, అది వేసి పెట్టాను అనమాట. ఇప్పుడు డైనింగ్ టేబుల్ మీద ఈ మ్యాట్స్ నేను వేయట్లేదు, ఖాళీగా ఉన్నాయి కదా అని చెప్పి ఇలా ర్యాక్స్లో అయితే వేసుకుంటున్నాను. చూడ్డానికి చాలా బాగుంటాయి అవి. న్యూస్ పేపర్స్ వేసామనుకోండి బొద్దింకలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకని నేను ఇలాంటి కవర్స్ అయితే వాడుతూ ఉన్నాను. నేను టూ త్రీ ఇయర్స్ నుంచి ఇవే వాడుతూ ఉన్నాను. పెద్దగా మురికి అవ్వవు. మేబీ మురికి అయినా కూడా వాష్ చేసేసి నీట్గా తుడిచేసుకున్నామనుకోండి కొత్త వాటిల్లాగా ఉంటాయి. ఆల్రెడీ నేను వీడియోలో కూడా ఇది వరకు చూయించాను. వీలైతే ఆ వీడియోని డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి.
వన్ సైడు ఏంటంటే మొత్తం పైన రెండు షెల్ఫ్లు వచ్చాయి ఇదే ర్యాక్లో. పైన షెల్ఫ్లో మొత్తం కూడా నాన్ స్టిక్ ప్యాన్, కుక్కర్లు అలా పెట్టుకున్నాను. వన్ సైడు స్టీల్వి పెట్టుకున్నాను. ఇదైతే రైస్ కుక్కర్ అండి. ఒక టూ మెంబర్స్కి సరిపడా రైస్ అయితే కుక్ చేసుకోవచ్చు. అలా కిచెన్ అంతా కూడా నీట్గా డీప్ క్లీన్ అయితే చేసుకున్నాను. దాని తర్వాత మధ్యాహ్నం లంచ్ అనేది చేసేసి ఇక ఈవినింగ్ టీ పెడుతున్నానండి. ఈరోజు కొంచెం అలసటగా అనిపించింది, అందుకని టీ తాగితే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది కదా మైండ్ కూడా అని టీ పెట్టుకుంటున్నాను. టీ ఏంటంటే నార్మల్గా తాగడం నాకు పెద్దగా నచ్చదు, అందుకని అల్లము ఇలాచీ వేసిన టీ అయితే బాగుంటుంది. అలాగే రెండు లవంగాలు కూడా వేసుకున్నాను, బాగుంటుంది టీ టేస్టీగా. టీ అనేది ఇలా చేసుకుంటూ ఉన్నాను కదా. ఈవినింగ్ ఇంకొంచెం వర్క్స్ కూడా పెట్టుకున్నాను, అవేంటో వీడియో చూస్తూ ఉండండి, అర్థమైపోతుంది. ఆ వెంటిలేషన్ చూసారా, ఎండ ఎంత ఎక్కువగా ఉంటుందో. నాకు కిచెన్లో లైట్స్ కూడా స్ట్రిప్ లైట్స్ ఉన్నాయి కదా, అనవసరంగా వేసానా అనిపించింది. వీడియో టెడ్డి తీస్తూ ఉంటుంది కదా, అలా చూసినప్పుడు నాకు పెద్దగా లైట్ అనిపించలేదు. ఎడిటింగ్ చేసేటప్పుడు నాకు అనిపించింది అనమాట, అయ్యో చాలా తెల్లగా అనిపిస్తుంది కిచెన్ అంతా కూడా అని. అలాగా మధ్యాహ్నం టైంలో అయితే మీ మార్నింగ్ ఎండ ఫుల్గా ఉంటుంది మా కిచెన్లో అయితే. ఒక్కోసారి అనిపిస్తుంది లైట్ లేకపోతే మీకు వీడియోలో చూడడానికి కంఫర్టబుల్గా ఉండదేమో, బ్లాక్ బ్లాక్గా అనిపిస్తుందేమో అనిపిస్తుంది. ఒక్కోసారి మధ్యాహ్నం టైంలో వీడియోస్ తీస్తే మాత్రం ఇంత వెలుతురు ఉంటుంది కిచెన్లో అయితే. నేను ముందుగానే బాక్స్లో ఏంటంటే అల్లం ముక్కలు కట్ చేసి ఉంచుకుంటానండి. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు ఈజీగా ఉంటుంది, ఆ ముక్కలు తీసేసి మనము దంచి అల్లము అల్లం టీ పెట్టుకోవచ్చు కదా అని. అందుకే బాక్స్లో అయితే అల్లం ముక్కలు అయిపోయాయి. సో నేను టీ తాగిన తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకుంటున్నాను. టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అంతే అయింది. కొంచెం ఎర్లీగానే మా లంచ్ అనేది కంప్లీట్ చేసేసాము. ఇక్కడ అల్లము ఒక పావు కేజీ తీసుకున్నానండి. ఒక వారానికి సరిపడా అల్లం పేస్ట్ని అయితే చేసి పెట్టుకుంటాను. ఇలా వెల్లుల్లి ముక్కలు కూడా విడిగా ఉంచుకుంటాను అనమాట. చట్నీ చేయాలన్నా రసం చేయాలన్నా ఈజీగా ఉంటుంది కదా వెల్లుల్లిపాయలు అన్నట్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసి పెట్టుకున్నాను. ఇదైతే బాటిల్లో వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఈవినింగ్ టైంలో ఒక్కోసారి ఇన్ని వర్క్స్ అయితే పెట్టుకుంటాను అనమాట.
ఇవేం లేదు, నెక్స్ట్ డే పనులకు మనకు ఈజీగా ఉండడం కోసం టైం ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఆ పనులు చేసుకుంటూ ఉంటాను. ఎండ చూసారా ఎలా ఉందో అసలు, ఫోర్ థర్టీ అలా అయింది టైం అయితే. వాకింగ్కి వెళ్దామా అని చూశాను కానీ ఇంత ఎండ ఉంది కదా అని చెప్పి ఇంకా వెళ్ళలేదు, కొంచెం సేపు అయిన తర్వాత వెళ్ళొచ్చులే అని. ఇక పచ్చిమిర్చి తెచ్చుకున్నానండి. ఈ పచ్చిమిర్చి కూడా తొడాలు వలిచేసి బాక్స్లో పెట్టేశాను అంటే ఈజీగా ఉంటుంది కదా అని. పచ్చిమిర్చి నేను ఎక్కువగా వాడను, తక్కువగానే వాడతాను. ఒక్కొక్కసారి ఏంటంటే పచ్చిమిర్చి సొరకాయ కర్రీ అలా చేసుకున్నప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అందుకని కొంచెం పక్కకు తీసేసి మిగిలినవి అయితే ఈ బాక్స్లో అయితే వేసి పెట్టుకుంటున్నాను. పచ్చిమిర్చి కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ ఉంచుకుంటాను. నాకు కర్రీస్లోకి అవసరమైనప్పుడు వాడుకుంటాను అనమాట. ఎందుకంటే రోజు వాడుతూ ఉంటాం కదా అప్పుడప్పుడు కర్రీస్లోకి, కొంచెంగా మిక్సీ పట్టాలంటే ఇబ్బంది కదా, అందుకని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు చూసారా, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్ అవన్నీ కూడా పట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. దానిమ్మ కూడా వలిచేసి ఇక పెట్టుకుంటాను అనమాట. పిల్లలకి పెరుగన్నంలో అలా ఇస్తూ ఉంటాను. అందుకే ముందుగా ఒలిచి ఉంచాననుకోండి ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది కదా అని అలాంటి పనులైతే ఈవినింగ్ టైంలో చేసి పెట్టుకుంటూ ఉంటాను. కొంచెం వర్క్స్ ఉంటే అవి కంప్లీట్ చేసుకున్న తర్వాత నైట్ డిన్నర్లోకి అయితే గోధుమ రవ్వ అండ్ పెసరపప్పుతో ఉప్మా చేశాను. ఆ ఉప్మా అయితే చేసి ఇలా పక్కన పెడుతూ ఉన్నాను. దీని తర్వాత వాకింగ్కి అయితే వెళ్తాము. ఈ రెసిపీ మీకు కావాలి అంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. షూర్గా ఈ రెసిపీని తీసి మీకు షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఈ వీడియో తీయడం మర్చిపోయాను, కొంచెం ఇలా వీడియో అయితే తీసుకున్నాను. డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత ఇక వాకింగ్కి అయితే వెళ్తున్నామండి. వాకింగ్ చేస్తూ ఉంటే మల్లె చెట్టు కనిపించింది, మా ఫ్లాట్స్లోనే ఉందన్నమాట. ఎన్ని మల్లెపూలు అలా కొంచెం వీడియో అయితే తీసుకున్నాను. చూశారు కదండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Bye.